Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చి మార్నింగ్ బ్లాగ్ అనమాట. కూరగాయలు తెచ్చున్నాడు మా డాడీ. పచ్చిమిరకాయలు వంకాయలు తెస్తుంటే పచ్చిమిరకాయలు మొత్తం తొడియాలు తీసి పెడుతున్నాను అనమాట. సో ఇవి చదివేసుకొని ఈరోజు వంకాయ కూర ప్రిపరేషన్ చేయాలి. ఇంకా పొయ్యి మంటేసుకొని అది స్టవ్ ఆన్ చేసేసి కూర చేసేద్దాం, కూర తర్వాత అన్నం చేద్దామని ప్లానింగ్ తోటి కూర చేయడానికి కళాయి పెట్టేశాను అనమాట. కళాయిలో కొంచెం ఆయిల్ సిమ్లో పెట్టాను అనమాట. జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, తర్వాత టమాటాలు కూడా దగ్గరికి వేసేసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు వేసి తొందరగా టమాటాలు దగ్గరగా అవుతాయి కదా, అలాగా మళ్ళీ ప్లస్ ఉప్పు రాళ్ళు ఉప్పు వేసాను అనమాట. సో చూసారా, బీరకాయ ముక్కలు కోసి పెట్టేసుకున్నాను. బీరకాయ ముక్కలు అన్నీ తోలు తీసేసి చిన్న చిన్న ముక్కలు వేసుకున్నాను. అవి దగ్గర వరకు వేగించుకొని దగ్గర అవుతున్నాయి కదా, అలాగే బీరకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. బాగా కలుపుకొని మగ్గనివ్వాలి కాసేపు. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి, దగ్గరకు వచ్చేదాకా చేసుకోవాలి. ఇది నా స్టైల్లో నేను చేశాను. ఒక 10 మినిట్స్ అయినాక మగ్గాయి.
కారం, బాగా దగ్గరగా వాడ్చుకోవాలి. మీకు కనిపించట్లేదు, కొంచెం దూరంగా పెట్టాను ఫ్రెండ్స్. మీరు అలా ఛానల్ ఎక్కువ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అన్నీ మగ్గేసాక కొన్ని వాటర్ పోసి కొంచెం చింతపండు, నేను రసం వేయకుండా మామూలు చింతపండు పైన పైన వేసాను. అంటే మళ్ళీ రసం వేసి ఆ వాటర్ ఈ వాటర్ ఎక్కువ అయిపోతాయని చెప్పి ఈ వాటర్లోనే ఇంకా చేశాను. అంటే ఉప్పు చూస్తున్నాను, ఉప్పు సరిపోయిందా లేదా అని. మగ్గనిస్తే అయిపోయేది. ఇంకా బోర్ కొట్టేసరికి టీవీ పెట్టుకొని చూస్తున్నాను అనమాట. టీవీలో ఏమైనా మంచిగా వస్తున్నాయేమో అని కాసేపు చూస్తున్నాను. అది మగ్గే వరకు ఆన్ చేసి పెట్టా టీవీ. 8 గంటలకి సాయిబాబాది వస్తుంది అన్నమాట. అది మాత్రం తప్పకుండా చూస్తాను. ఈ టీవీలో సాయిబాబాది వస్తుంది మార్నింగ్ 8 o'clockకి. ఇంకా చూస్తూ ఉన్నాను, ఆ దగ్గర చూడకూడదు కాబట్టి ఇంకా చైర్ వేసుకొని కాసేపు కూర్చున్నాను. అది మగ్గే అంతసేపు. నేను పని లేట్గా చేస్తాను, ఎందుకంటే చిన్న చిన్నగా ఒక్కొక్క పని చేస్తూ ఒక్కొక్క పని చేస్తుంటే అన్నీ గబగబా చేయను. మనం ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, ఇంట్లోనే కదా ఉండేది. అందుకే ప్రశాంతంగా పీస్ఫుల్గా నిదానంగా చేస్తానన్నమాట. సో మళ్ళీ ఏమైందని చెప్పేసి మళ్ళీ లోపలికి వచ్చేసాను. సో చూస్తున్నారు కదా, ఇంకా గిన్నెలన్నీ నైట్ తోమి పెట్టుకున్నాను. ఇది మార్నింగ్ కదా వ్లాగ్ వండుకొచ్చేసేది. అయితే గిన్నెలన్నీ తోమి పెట్టుకుంటే ఇంకా అవన్నీ సదిరేస్తున్నాను అనమాట. అది ఉడికే లోపల ఈ పనన్నా ఇదిలే అన్నట్టుగా మొత్తము సదిరేస్తున్నాను, ఎక్కడక్కడ సదిరేసుకుంటున్నాను. ఈ లోపల అన్నం కడిగి పెట్టేశాను అనమాట.
అది పక్క పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేసి ఇంకొంచెం దగ్గరికి రావాలన్నమాట. మెత్త ఉప్పు అది మొక్క మెత్తగా ఉడికే వరకు చూడాలి కదా, సో అందుకని అది పక్కకు పెట్టేశాను. ఈ లోపల బియ్యం కడిగి పెట్టేసుకున్నాను ఈ స్టవ్ మీద. ఇంకా అది కూడా పొంగొచ్చేలాగా ఉంది, పొంగొచ్చింది కూడా తొందరగానే. అన్నం ఎంతసేపు, ఒక గ్లాస్ బియ్యం కదా ఎక్కువ. ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయలేదు, అన్నం కూర బీరకాయ కూర అన్నమే అనమాట. టిఫిన్ ఏం చేయలేదు. సో అటు ఆ పొయ్యి అటు కూర ఇటు అన్నం రెండు చూసుకుంటున్నాను అనమాట. రెండు పనులు ఒకటేసారి అయిపోతాయి కదా, సో అంతే. అన్నం ఉడికినట్టు అనిపిస్తుంటే వంచడానికి వంచేసాను అనమాట. చూసారా అన్నం చూసారా, ఒక వచ్చేటట్టుగా ఉందన్నమాట అన్నం ఉడుకుతుంది. ఇటు మీకు కూర కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా మగ్గుతుంది, వాటర్ ఇంకా ఉన్నాయి. అసలు బీరకాయ అంటేనే వాటర్ కదా, ఇంకా వాటర్లో మనం కొంచెం వాటర్ పోసాం కదా చింతపండు పులుసు బదులు, అలా అది మగ్గనిస్తున్నాను. ఫైనల్లీ అన్నం వంచేస్తున్నాను. అన్నం అయిపోయింది, కూర కూడా అయిపోవచ్చింది అనమాట. చూస్తున్నా ఫైనల్లీ అన్నం కూర అయిపోయింది. ఇంకా ఒక గంట అయిపోయింది అనమాట. చల్లగా అయిపోయినాయి. ఇంకా అన్నం తినేద్దామని చెప్పి అన్నం పెట్టేసుకుంటున్నాను. అన్నము బీరకాయ ఫస్ట్ బీరకాయ కూర వేసుకున్నాను, తర్వాత అన్నం వేసుకుంటున్నాను. అంటే ఫోన్ను చేతిలో పట్టుకొని వీడియో తీసాను అనమాట, అందుకే అలా వచ్చింది. మీకు ఎలా ఉందో టేస్ట్ చేసి చూపిస్తాను. వేడి వేడి అన్నంలో బాగుంటుంది బీరకాయ కర్రీ. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పడుకునేసరికి ఇక్కడ మంచం అల్లుతున్నారు మా డాడీ. డాడీ అల్లం అల్లుతున్నారు, అటు టీవీ చూసుకుంటూ అటు మంచం అల్లుకుంటున్నారు. తర్వాత నేను కూడా సాయం చేశాను. చూసారా అన్నీ తిప్పుకొని వేస్తున్నారు. మంచము అన్ని పట్టాలు వేసి చేయాలి కదా, సో అలా వేస్తున్నారు మీరు.
అటు 12 వేయాలి, అటు ఇటు. ఇంకా నేను కూడా సాయం చేశాను చెప్పాను కదా లాస్ట్కి. సో అలా అయిపోయింది, చివరి వరకు చేసామన్నమాట. అవి పైకి కిందకి లాగమంటే లాగుతూ ఉన్నాను, చూస్తూ ఉండండి మేము లాగుతూ ఉంటాం. నాకు రాదు, మా నాన్న చెప్పినట్టు చేశాను నేను. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా channel Rajini vlogs palleturi ammaie. Support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, టేక్ కేర్.